నమస్కారం. 6JVR Jamalapuram వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత 35 సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలను స్థాపించి కాలక్రమేణా దానిని 6JVR Jamalapuram వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Lakshmi Ganapathirao గారు, ముఖ్యంగా ఆయా నెలల్లో పుట్టిన వాళ్ళు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది, వాళ్ళ రూపురేఖలు కావచ్చు, వ్యక్తిత్వం కావచ్చు, లేకపోతే వాళ్ళ ఇంట్లో జరిగే పరిస్థితులు కావచ్చు, కెరీర్ పరంగా వాళ్ళు వృద్ధి చెందుతారా లేదా కావచ్చు, ఇలా రకరకాల సందేహాలు ఉంటాయి.
చెప్పండి.
కాబట్టి మనం ప్రతి నెలలోనూ ఆయా నెలల్లో పుట్టిన వాళ్ళు ఏ విధంగా ఉండే అవకాశం ఉందో మనం మాట్లాడుకుంటూ ఉన్నాం.
అవును,
సో గత వీడియోస్లో మనం మే వరకు కంప్లీట్ చేసేసాం కాబట్టి ఈ వీడియోలో జూన్ నెలలో పుట్టిన వాళ్ళు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, రైట్, వాళ్ళ కెరీర్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, అలానే చక్కటి పరిష్కార మార్గాలు అందిస్తారా?
జూన్ నెలని మనం చాలా అదృష్ట నెల కింద చెప్తుంటారు జూన్. ఎందుకంటే జూన్ అంటే నెంబర్ 6. 6 అంటేనే అలంకారము, అదృష్టము, 6 నెంబర్ అంటే. తర్వాత శుక్రుడు దానికి అధిపతి కాబట్టి శృంగార కోరికలు కలిగిన వాడు, లగ్జరియస్ వాడు, ప్రేమతత్వాన్ని కలిగిన వాడు అని వస్తుంది. అంటే అలాంటి గొప్ప నెంబరు 6 నెంబరు. ఈ జూన్ నెలలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు అంటే చాలా అందంగా ఉంటారు. అందం అనే దానికి నేను ప్రతిసారి ఒకటే చెప్తుంటాను, ఏ రంగులో ఉన్నారు అనేది కాదు, ఏ రంగులో ఉన్నా చూడగానే చూడముచ్చటగా ఉండే పర్సనాలిటీ. వీళ్ళు చాలా మటుకు పేదరికంలో పుట్టినా కూడా గంజితో ఇస్త్రీ చేయించుకుని వేసుకోవడం బట్టలు.
శుభ్రంగా ఉండడం.
కొంతమంది బాగా ప్రముఖ కోటీశ్వరులు కూడా నలిగిందో గిలిగిందో నన్ను ఎవడు అడుగుతాడు అనుకుని వేసేసుకుంటారు. ఎందుకంటే నేను ఎలా ఉన్నా ఎదుటోళ్ళు నా డబ్బును చూసి గౌరవిస్తారంటే టైప్లో పోతారు. కానీ కొంతమంది పేదగా ఉన్నా కూడా, అసలు ఒక డ్రైవర్గా పనిచేస్తున్నా కూడా రోజు డ్యూటీకి వచ్చేసరికి కడక్క బట్టలు వేసుకోవడం, మంచిగా ఉండడం, ఉండదంటే ట్రిమ్గా గడ్డం గీసుకోవడం, అంటే వాళ్ళు ఎక్కడా కూడా అందంగా ఉండడానికి ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాదు.
వాడి బడ్జెట్లో వాడు అందంగా ఉండడానికే ట్రై చేస్తాడు. కాబట్టి సహజంగానే అందగాళ్ళు అందాన్ని, ఉన్న అందాన్ని పరిరక్షించుకుందాము అనుకుని తాపత్రయపడేవాళ్ళు, ఉన్న దాంట్లో చాలా అందంగా డిగ్నిటీగా ఉండడానికి ట్రై చేసేవాళ్ళు ఈ జూన్ నెలలో పుట్టేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. వీళ్ళు అన్ని రకాల హైట్లలోనూ ఉంటారు. మీ హైట్ ఉన్న వాళ్ళు ఉంటారు, పొట్టి వాళ్ళు ఉంటారు, పొడుగు వాళ్ళు ఉంటారు. అంటే అన్ని రకాలుగా ఉంటారు. ఎన్ని రకాలుగా ఉన్నా, అన్ని రంగుల్లో ఉన్నా, వీళ్ళకి పర్టికులర్గా ఇలా ఉంటారని మనం ఫస్ట్ నుంచి చెప్పిన నెంబర్లో కాకుండా ఏ రంగులో ఉన్నా అందంగా ఉంటారు, ఉన్నదాన్ని కాపాడుకుంటుంటారు. చూడగానే లక్ష్యం. ఒకలాగా చెప్పాలంటే కొంత ఈ 6 జూన్ మంత్లో పుట్టిన ఆడవాళ్ళని మనం అందమైన సీతాకోక చిలుకలు అంటాం.
బ్యూటిఫుల్ అనొచ్చు.
బ్యూటిఫుల్గా ఉంటారు అన్నమాట.
ఓకే.
సీతాకోక చిలుక ఒకటే రంగులో ఉండదుగా, రెండు మూడు రంగులతో ఇలా చక్కగా అట్రాక్టివ్ కనిపిస్తుందో అలా వాళ్ళు అట్రాక్టివ్గా ఉంటారు. వాళ్ళు కలర్ఫుల్గా చాలా అందమైన వాళ్ళు అని చెప్పడానికి ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత వీళ్ళు సినీ రంగాల్లో గాయకులుగా, అంటే వీళ్ళు కళలకి సంబంధించిన వాళ్ళు కదా, ఏదో ప్లేబ్యాక్ సింగర్ గాను, సంగీత విద్వాన్లు గాను రకరకాలుగా ఉంటారు. తర్వాత ఈ ఫ్యాషన్ డిజైనింగ్లో ఉండేటట్టు వాళ్ళు, ఒకళ్ళు వేరే రియల్ ఎస్టేట్ బిజినెస్లో చేసినా కూడా ఎలివేషన్ డిజైన్స్, ఇంటీరియర్ డిజైన్స్ చేసేవాళ్ళు, ఫర్నిచర్ షాప్స్ వాళ్ళు, పెయింట్స్ అండ్ హార్డ్వేర్ షాప్స్ వాళ్ళు, టైల్స్ అండ్ మార్బుల్స్ వాళ్ళు, మొత్తానికి డెకరేషన్, ఈవెన్ వెహికల్స్కి ఆటో యాక్సెసరీస్ అంటుంటారు, అంటే ఎక్స్ట్రా ఫిట్టింగ్స్, అంటే అలాంటి షాప్స్ పెట్టుకునేవాళ్ళు మొత్తానికి ఎస్, అంటే మొత్తానికి ఈ అలంకార ప్రాయంతో కూడుకున్నటువంటి వ్యాపారాలు చేయడంలో దిట్టలు.
యాక్సెసరీస్.
1 gram gold items, jewellery shops ఇలాంటివి మెయింటైన్ చేసేవాళ్ళు, కాస్మెటిక్స్, బ్యూటీ పార్లర్స్, ఇలాంటివన్నీ రకరకాలుగా అనమాట. అంటే వాళ్ళు అందంగా ఉండడం, అందంగా ఉండాలని కోరుకోవడం కాకుండా వాళ్ళు చేయడం కూడా కళలకు సంబంధించినవి, అందానికి సంబంధించినవే. ఈవెన్ రకరకాల ఫీల్డ్స్లో ఉన్నా కూడా ఆ రంగాల్లో వాళ్ళు అవే చేస్తుంటారు. పెయింట్స్ అండ్ హార్డ్వేర్స్, ఇంటికి సున్నాలు కొట్టే వాళ్ళలో కూడా ఉంటారు. కానీ చాలా యాక్టివ్గా ఉంటారు. వాళ్ళు కూడా చెప్తారు ఓనర్కి, సార్ ఈ పెయింట్ కాదు సార్, ఈ పెయింట్ పెడితే మంచిగా ఉంటుంది అంటే వాళ్ళ కళలకి బాగా ప్రతీక. సో ఆ విధంగా ఉంటారు అనేది ఒకటి చూపిస్తాను. అలాగా వాళ్ళు ఎలా ఉంటారు అంటే అన్ని రకాల హైట్లో ఉంటారు, అన్ని రంగుల్లో ఉంటారు, కానీ అందంగా ఉంటారు. ప్రత్యేకంగా ఆడవాళ్ళు మాత్రం సీతాకోక చిలుకలను కూడా మనం వర్ణించవచ్చు. అంత అందమైనటువంటి వాళ్ళు. ఇంత రకాలుగా అందాల గురించి మనం చెప్పించుకుంటున్నాం. వీళ్ళకి అప్పుడప్పుడు కొంచెం స్కిన్ ఎలర్జీలు రావడం, తర్వాత యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావడం, ఎందుకంటే వాళ్ళు అలంకారానికి ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి ఆ కెమికల్స్ ఏదైనా పడకపోవడము, రియాక్షన్స్ కావడము, కొంచెం అప్పుడప్పుడు స్కిన్ ఎలర్జీస్ రావడం, యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావడం జరుగుతుంటే ఒక 2-3 సార్లు కొంచెం వాహన దెబ్బలు తగలడం వల్ల చేతులకో కాళ్ళకో గాయం మచ్చలు కూడా వాళ్ళ శరీరం మీద కంపల్సరీ గుర్తులు ఉంటాయి.
చిన్న చిన్న స్కార్స్ ఉంటాయి,
ఆ గుర్తులు కంపల్సరీ ఏర్పరచుకుంటుంటారు. అన్ని రంగాల్లోనూ కూడా ఉంటారు అని చెప్పాను. ఇలా అలంకారం ఎక్కువగా వేరే ఏదో క్లరికల్ పోస్టు ఇతరత్రా కాకుండా, ఏదో ప్రొడక్ట్ ఇండస్ట్రీ టైపు అలా కాకుండా వీళ్ళు సుకుమారమైనటువంటి రంగాలే ఎంచుకుంటుంటారని చెప్పాను. సో దాంట్లో
లైక్ కాస్మెటిక్ రంగం అని కూడా అనుకోవచ్చు.
ఎస్, అన్నీ కాస్మెటిక్. సో ఇంకొకటి ఏంటంటే వీళ్ళలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఎవరినైనా ఎదుటి వారిని నమ్మించగలిగే దిట్టలు. ఇది 1 గ్రామ్ గోల్డ్ కాదు, న్యాచురల్ గోల్డ్, మీరు నమ్మండి, కాకపోతే ఇది 22 క్యారెట్ కాదు 18 క్యారెట్ అని అమ్ముతుంటారు. ఉత్తనే అది గోల్డే, అది రోల్డ్ గోల్డ్. కానీ వీళ్ళు ఏం చెప్తారు, వీళ్ళు చెప్తే వీళ్ళకున్న అందానికి, వీళ్ళ హావభావాలకి, వీళ్ళ మాటలకి ఎదుటోడు మెస్మరైజ్ అయిపోతాడు.
అంటే మార్కెటింగ్ మార్కెటింగ్ స్కిల్స్ ఉంటాయి,
చాలా ఉంటాయి. వీళ్ళు ఏదైనా ప్రోడక్ట్ నమ్మినప్పుడు చెప్పే ఇది 1 గ్రామ్ గోల్డ్ కాదండి, మీరు పొరబడుతున్నారేమో, ఇది చక్కటి గోల్డ్, మీరు నమ్మండి, ఎందుకంటే ఇది ఖచ్చితంగా ఇది 18 క్యారెట్ 16 క్యారెట్ అని చెప్పి కొంచెం లెస్ క్యారెట్ తప్ప గోల్డ్ ఇది, మీకు ఏం డోకా లేదని ఇలా మొత్తం అంటే ఏదైనా సరే ఎదుటి వారిని నమ్మించగలిగిన దిట్టలు వీళ్ళు. నన్ను అడిగితే రియల్ ఎస్టేట్లో కూడా బాగా రాణిస్తారు, ఎందుకంటే నమ్మించి ఇక్కడ ఈ ప్లాట్ వస్తుంది అది వస్తుంది నమ్మగలుగుతారు. కానీ వాళ్ళు ఎక్కువగా దాంట్లో పోరు, ఎందుకంటే భూమితో రిలేషన్ కూడా పోకుండా దాని బదులు ఈ నమ్మించగలిగితే దిట్టలు జనరల్గా ఇక్కడ ప్లాటు ఇక్కడ వెంచర్ రాబోతుంది అది రాబోతుంది అని చెప్పి అమ్ముతారు కదా. కానీ అలా అమ్మగలిగే స్కిల్స్ వీళ్ళకి కూడా ఉన్నా కూడా భూమిలో అమ్మడం కన్నా కూడా ఎక్కువగా వీళ్ళు కాస్మెటిక్స్, స్ప్రేస్, కొన్ని స్కీమ్స్ ఉంటాయి.
ఓకే
స్కీమ్స్లో ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంతమంది స్కీమ్స్ ఇస్తుంటారు. నువ్వు కనుక ఇక్కడికి వెళ్ళావనుకో, నా పేరు చెప్పేళ్ళు, నా నెంబర్ అడుగుతారు, చెప్పు, చెప్తే నీకు కావాల్సిన కాస్మెటిక్స్ తీసుకో, కానీ మంచి ప్రోడక్ట్ అక్క, ఇది బ్రహ్మాండంగా పోతుంది తెలుసా, అసలు మొన్న నా ఫ్రెండ్స్ నలుగురు పెట్టుకున్నారు, అన్ని హెయిర్ ఆయిల్ కంటే ఇదే ఆయిల్ బాగుంది నిజంగా అని చెప్పి తీసుకుంటున్నారు, ఇప్పుడు నెలకి 2000 తీసుకుంటున్నారు అట్లా అని ఇట్లా చెప్తుంటారు. అంటే నిజమే కావాల్సిన ఏమి తీసుకొని తీసేసుకుంటారు. అంటే వీళ్ళు ఇట్లా చెప్పడం, తర్వాత స్లిమ్ సెంటర్స్ అని బయట పెడుతున్నారు ఇవాళ రేపు.
రైట్.
అలాంటివి మెయింటైన్ చేసే వాళ్ళు కూడా ఎక్కువగా ఈ జూన్ మంత్ పుట్టే వాళ్ళు ఉంటుంటారు. అంటే వాళ్ళకి అలా అలంకారంగా తయారు చేస్తాం, మీకు ఎందుకు మీ బొజ్జ తగ్గిస్తాం, పర్సనల్ తగ్గిస్తాం, మీ చూడండి స్లిమ్గా అయిపోతారు, అర్థం కదా. సో ఇలాంటివన్నీ పెడుతుంటారు.
ఓకే.
వాళ్ళు ఎంచుకునే బిజినెస్లు కూడా అలాంటివే ఉంటుంటాయి అనమాట. వాళ్ళు కూడా అలాగే ఎంచుకుంటుంటారని చెప్పడం. వీళ్ళు ఎదుటి వాళ్ళు నమ్మిస్తారని చెప్పాను. కష్టపడ్డంలో దిట్టలు వీళ్ళు, అంటే చాలా కష్టపడుతుంటారు. కానీ నేను గతంలో ఒకప్పుడు మన యూట్యూబ్ వ్యూవర్స్ నేను నెంబర్స్ గురించి, డేట్ ఆఫ్ బర్త్ గురించి చెప్పినప్పుడు 6th, 15th, 24th అని చెప్పి 6 నెంబర్ యొక్క ప్రత్యేకతలు చెప్పాను. మీరు వెనక్కి వెళ్ళి కూడా దాన్ని కొట్టి చూసుకోవచ్చు. అయితే దాంట్లో కూడా ఏంటంటే ఇందులో వీళ్ళకి 6 జూన్ నెంబర్ 6 కాబట్టి కొన్ని లక్షణాలు ఎట్లా ఉంటాయంటే <clears throat> వీళ్ళు కష్టపడే నేచర్ ఉన్నా కూడా ఆ లక్ష్మీదేవి వీళ్ళకి లగ్జరీస్ని ఎట్లా ఇస్తుందంటే, వీళ్ళు ఆటో ఎక్కి వెళ్దాం అనుకుని బయటికి వెళ్తే అప్పుడే ఎవడో ఫ్రెండ్ కారులో వస్తాడు, దాని ఎందుకు ఆటో ఎందుకు, దాని కారులో లిఫ్ట్ ఇస్తాడు అంటే కూర్చోబెట్టి లగ్జరీస్ అనుభవిస్తారు. ఇలాంటి కొంచెం గిఫ్ట్లు దొరుకుతుంటాయి వీళ్ళకి. ఎక్కడన్నా పెట్రోల్ బంకులో అక్కడ మీరు కూపన్ తీసుకుంటే మీకు ఇంత అది ఇది అని చెప్తే పెట్రోల్ బంకులో ఎవరు తీసుకుంటాడు అనుకుంటారా, కానీ తీసుకున్న కూపన్స్లో కూపన్ వీళ్ళకి లాటరీ వస్తుంది.
ఓ అదృష్టవంతులు.
అంటే వాళ్ళ అదృష్టవంతులు కూడా అకస్మాత్తుగా అదృష్టాలు వస్తుంటాయి, లక్కీలు వస్తుంటాయి, కష్టపడ్డా కూడా సుఖం అలా దొరికిపోతూ ఉంటుంది. ఈవెన్ అన్నం తినలేదు, అయ్యో నా అన్నం తినలేదని బాధపడుతుంటే వేరే వాళ్ళు అలా 6 జూన్ నెలలో పుట్టిన వాళ్ళు పక్కన ఉంటే కనుక మనం అన్నం త్యాగం చేసినా సరే అయ్యో టిఫిన్ తెచ్చుకోలేదా, పోలే ఎక్కడి నుంచి వచ్చా, నేనైనా నాకు బిస్కెట్ చాలే పొద్దున బాగా తినొచ్చాను అనుకుని ఆ టిఫిన్ వాడికి ఇచ్చి తినిపిస్తే వాడు పోలే మంచిగా తిందాం శుభ్రంగా తింటుంటారు. అంటే ఎంత అదృష్టవంతులో వాళ్ళు. అంటే అదృష్టం ఇప్పుడు ఏదో అంటారు చూస్తారా, వండుకున్న వాడికంటే అడుగుతున్న వాడికి నయం, ఎందుకంటే 100 రకాలు తింటాడంటే.
అవును.
అలా వాళ్ళకి వాళ్ళు కొనుక్కునే ఐటమ్స్ కంటే కూడా ఎదుటోళ్ళు ఇప్పుడు ఫ్రెండ్ సర్కిల్తో కలిసి ఎక్కడైనా సినిమాకి వెళ్దాం అనుకుంటే వీడు డ్రెస్ వేసుకుని వెళ్ళాడు అనుకోండి, ఆ వచ్చిన గ్యాంగ్లో ఏం చేస్తాడంటే అరే నువ్వు ఈ కోట్ కూడా వేసుకోరు దయ్యం బాగుంటుందని వాడు వేసుకుని వీడికేసి నీ డ్రెస్కి ఇది మస్తు సూట్ అయ్యింది వేసుకో ఉంచుకో అంటుంటారు. మంచిగా వేసుకుని వీడు పెద్ద స్టైల్ కొడుతుంటారు. అంటే ఎంత బాగా వీళ్ళు లగ్జరీస్ మెయింటైన్ చేస్తారంటే, అంటే వీళ్ళు కావాలని కోరుకోరు, వచ్చేస్తారు.
ఓకే.
కోరుకుంటే రావు, కోరుకోకుండా లగ్జరీస్ వచ్చేస్తాయి. ఇక్కడ వీళ్ళకి ఇది ఇప్పుడు 5వ నెంబరు జూన్ మే నెలలో పుట్టిన వాళ్ళేమో లక్ష్మీప్రదం, అంటే వాళ్ళు వద్దంటే డబ్బు వస్తుంది.
ఓ సినిమా ఫెయిల్ చేద్దాం సినిమా తీస్తే పాస్ అయ్యి సక్సెస్ అయ్యి డబ్బులు వస్తాయి వాళ్ళకి. లక్ష్మీదేవి వాళ్ళు ఎంబడుతుంది. వీళ్ళకి లక్ష్మీదేవితో కాకుండా డబ్బు కాకుండా సుఖ జీవితాన్ని ఇస్తుంది. ఎన్ని కోట్లున్నా మే నెలలో పుట్టిన వాళ్ళు డబ్బులు కోట్లున్నా వాళ్ళ వ్యక్తిగత సుఖం తక్కువే కదా, టైం త్యాగం చేస్తుంటారు. కానీ వీళ్ళు ఎట్లా కాదు, డబ్బు తక్కువ సంపాదించిన సుఖం ఎక్కువ పడుతుంటారు. ఎందుకంటే వెళ్ళిన వాళ్ళందరూ హెల్ప్ చేస్తుంటుంటారు అన్నమాట. ఇలాంటి హెల్పింగ్స్ చాలామంది వీళ్ళకి దొరుకుతూ ఉంటుంటాయి, చేస్తుంటారు. తెలివి విపరీతం. కాకపోతే వీళ్ళు ఏదైనా ఎదగలేని వాళ్ళు జూన్ నెల వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళ నిర్లక్ష్యమే వాళ్ళ కారణం. ప్రతీది నిర్లక్ష్యమే. ఇప్పుడు అరే వెళ్ళరా ఫంక్షన్కి పాపం బాగుండదంటే, కాదు నువ్వు డైరెక్ట్గా వెళ్ళవుకురా, నువ్వు ఒక పని చేయి, ఎవడు పోతాడు ఆటోలో అని అంటాడు, నిర్లక్ష్యం. వెళ్ళరా ఎవడో నువ్వు డైరెక్ట్గా వెళ్తున్నావు పాడా, నువ్వు మీ అన్న వాళ్ళ దగ్గరికి వెళ్తావు, వాళ్ళ దగ్గర కారు ఉందిగా వాళ్ళు నన్ను తీసుకెళ్తారేమో వెళ్ళంటే కూడా వెళ్ళరు. కానీ వీళ్ళు తిరుగుతున్నారని బలవంతాన వెళ్తే, వెళ్ళగానే వీళ్ళన్నీ ఇక్కడ వెళ్తే కారు దొరుకుతుంది, అక్కడ లగ్జరీ దొరుకుతాయి, అక్కడ బట్టలు ఏవుతాయి, బట్టలు ఏవుతాయి పోనీ నా షర్ట్ వేసుకోరని వేసుకుని తీసుకెళ్ళి అక్కడ గ్రాండ్గా అటెండ్ అయ్యి వస్తారు మళ్ళీ.
ఓకే.
అంటే వీళ్ళు వెళ్ళకపోతే అక్కడ పేరు వచ్చిందా, కానీ వెళ్ళకపోవడం వల్లే వీళ్ళు ఒక వెళ్ళకపోతే ఏంట్రా రాలేదేంట్రా అని చెడ్డ పేరు వస్తుందా. ఇలా వీళ్ళు ఎన్నో విషయాలు లాభాలు కూడా వాళ్ళకి తన్నుకుని వస్తుంటాయి.
కాకపోతే కాస్త లేజీగా ఉంటారు అనుకుంటా.
లేజీగా ఉంటారు. ఆ లేజీతనం సుఖభోగులు, లేజీగా ఉంటుంటారు, చూద్దాములే చేద్దాములే, ఇలాంటి వాళ్ళు చాలా ఎక్కువగా దీంట్లో ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కొంచెం ఆడవాళ్ళకైతేనేమో హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ లక్షణాలై కొంచెం మూతి మీద చేతుల మీద అన్వాంటెడ్ హెయిర్స్ అంటుంటారు కదా, అలాంటిది ఏదైనా రావడానికి, అండ్ పీసీఓడి వచ్చింది, సిస్ట్ వచ్చింది, ట్యూబ్స్ ఏదైనా ఆపరేషన్ అయింది, ఇలాంటివి జరగడానికి కొంచెం ఛాన్సెస్ అనేవి వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి జూన్ మంత్ పుట్టినటువంటి ఆడవాళ్ళకి.
ఓకే.
మగవాళ్ళకి వచ్చేసరికి కొంచెం వాళ్ళ సెమెన్లో ఇన్ఫెక్షన్ వచ్చిందనో, కొంచెం పిల్లలు పుట్టడానికి ఇద్దరు మందులు వాడాలనో, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అంటే మైనర్ అంటే వాళ్ళు పిల్లలు పుడతారు కాకపోతే కొంచెం డాక్టర్ దగ్గర కొద్ది రోజులు వెళ్ళి టెన్షన్ పడుతుండాల్సి వస్తుంది.
అదే
ఆడవాళ్ళు అయినట్టు అలాగే పీసీఓడి వచ్చిందనో, సిస్ట్ వచ్చిందనో, ఫైబ్రాయిడ్స్ వచ్చినో, లేదా స్కిన్కి ఏదైనా ప్రాబ్లమ్ వచ్చి అన్వాంటెడ్ హెయిర్స్ వస్తున్నాయనో వీళ్ళు పోతుంటే
ఇది హార్మోన్స్ సంబంధించిన ఇష్యూస్ ఉంటాయి.
వీళ్ళకు కూడా కొంచెం రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ గుర్తుండి గాయం తగిలేటట్టు గుర్తు ఇది ఉంటుందని చెప్పాను. ఆస్తులు శుభ్రంగా ఉంటాయి, ఆస్తులు మాత్రం పుష్కలంగా సంపాదించుకుంటారు. అంటే వీళ్ళు ఏజ్ ఎలా పెరుగుతుంటే అలా ఆస్తులు పెరుగుతాయి. చాలామందికి ఇప్పుడు ఇంక 40 ఏళ్ళు వచ్చేయండి ఇంకేముందండి ఇల్లు లేదు నాకు, ఇప్పుడు ఏం కొడతారు అనడానికి లేదు. 65 ఎట్లా కూడా ఇల్లు కట్టుకుంటారు. అంటే వీళ్ళ యోగం ఏంటంటే భోగములన్నీ అనుభవించాకే వీళ్ళ మరణం. వీళ్ళ జీవితంలో ఫ్లైట్ మూమెంట్స్ కూడా చాలా పేదరికంలో ఉన్న వాళ్ళు కూడా ఒక లేబర్ పని చేయడానికైనా దుబాయ్ పోయి వచ్చాం లేకపోతే సింగపూర్ పోయి వచ్చాం అంటుంటారు. అంటే ఆ ఫ్లైట్ యోగం ఆ ఫ్యామిలీలో వాడుకుంటుంది కాబట్టి వాడు వెళ్ళి వస్తాడు.
ఎస్,
అలాంటి యోగం అది జూన్ నెలలో ఉన్నట్టు. వీళ్ళకి ఇంకోటి ఏంటంటే ఏ టాపిక్ ఇచ్చినా వాళ్ళు క్షుణ్ణంగా మాట్లాడతారు, నాలెడ్జ్ బాగుంటుంది. ఒక మెడికల్ దాని గురించి మాట్లాడతారు, ఒక సినిమా రంగం గురించి మాట్లాడతారు, లేదా ఒక ఫీల్డ్ గురించి మాట్లాడతారు. వీడు ఏం చేయకపోయినా టాపిక్ మాత్రం అన్నిట్లలో చక్కగా జనరల్ నాలెడ్జ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పడంలో గల కారణం అదనమాట.
జనరల్ నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుంది. జూన్ మంత్లో వాళ్ళందరూ ఇలా ఉంటారు. మరి మనకి బాగా తెలిసిన విఐపీస్ కావచ్చు, సెలబ్రిటీస్ కావచ్చు, ఎవరున్నారు?
ప్రియమణి గారు పాత హీరోయిన్ ఒక ఆవిడ, అంటే కొద్ది రోజులు హీరోయిన్ వచ్చింది, ఇప్పుడేమో యాంకర్గా కూడా చేస్తుంది, జడ్జి పాత్రలు అవి వేస్తుంది ప్రియమణి.
హీరోయిన్. ఓకే.
సో ఆవిడ ఈ కోవకు చెందిందే. ఇంకా చెప్పాలంటే అరవింద స్వామి అని ఒక హీరో ఉన్నాడు, అరవింద్ స్వామి, అతను కూడా జూన్ మంత్ పుట్టినాడు. ఇంకా చెప్పాలంటే మనందరికీ సుపరిచితుడు మంచి వ్యక్తి నందమూరి బాలకృష్ణ గారు. సో <laughs> ఆయన కూడా చాలా సూపర్ యాక్టివ్ పర్సన్. అతను కూడా చాలా అన్ని సుఖభోగాలుగా ఉంటాడు, అన్ని రకాలుగా. సో అంటే వాళ్ళ సంతానం అందరిలోకి కూడా అతనే లగ్జరీస్ ఒకలా చెప్పాలంటే ఆ 13 మంది 14 మందిలో చాలా భోగాలన్నీ అనుభవించేటువంటి వ్యక్తి. తర్వాత హీరోలలో గోపీచంద్ అని ఉన్నాడు. సో ఆ గోపీచంద్ కూడా చాలా టాప్ లెవెల్లో మంచి యాక్టర్ ఉండే. మణిశర్మ మ్యూజిక్ డైరెక్టర్, మణిశర్మ గొప్పవాళ్ళు, మంచివాళ్ళు, కళాకారులు, సంగీతం చెప్పారు అంటే నేను చెప్పాను మ్యూజిక్లో కానీ దాంట్లో కానీ ఒక గోపీచంద్.
మంచివాళ్ళు గొప్పవాళ్ళు కూడా ఉన్నారు. రైట్,
తర్వాత డైరెక్టర్ ఫీల్డ్లో కూడా తమ్మారెడ్డి భరద్వాజ్. అంటే తమ్మారెడ్డి కూడా డైరెక్టరు నిర్మాతను కాకుండా తను ఈ మధ్య యూట్యూబ్ ఛానల్ తను సొంతంగా పెట్టుకుని ప్రతిదానికి రాజకీయ విషయాల్లో కావచ్చు, సినిమాల విషయాల్లో కావచ్చు స్పందిస్తూ ఒక వీడియో తీసేస్తూనే ఉంటారు.
స్పందిస్తూ ఉంటారు ఆయన.
ప్రతిదానికి ఒక టాపిక్ గురించి స్పందిస్తూ తన అంటూ ఒక ఒపీనియన్ అనేది మార్కెట్లో చెప్పేస్తున్నాడు. అంటే నాలెడ్జ్ అన్నిట్లలో ఉంది. ఆయన డైరెక్టర్ ఫీల్డ్ అని కాదు కదా, అన్నిట్లలో నాలెడ్జ్ ఉందన్నమాట. ఇలాగ కొంతమంది ఈ తర్వాత కాజల్ అగర్వాల్, ఆవిడ కూడా ఈ కోవకి చెందినటువంటి వాళ్ళు అనమాట. ఇంకా చెప్పాలంటే ఓల్డ్ హీరోయిన్ శారద గారు చాలా టాప్ లెవెల్లో ఉంటారు.
ఓహో,
సో ఇలా చెప్తూ పోతే చాలా అండి ఒకరు ఆరో నెంబర్ వాళ్ళు
చాలామంది ఉన్నారు. బట్ మనకి అంటే వినగానే లేకపోతే చూడగానే గుర్తుపట్టే వాళ్ళ గురించి మనం మాట్లాడుకున్నాం.
గుర్తుపట్టేవాళ్ళు. ఎస్ ఎస్
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని 6JVR జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ 6JVR Jamalapuram వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ LB నగర్లోని 6JVR మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి. మరి వీళ్లకు ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నట్లయితే ఏం చేస్తే బాగుంటుంది? లక్కీ నెంబర్ కావచ్చు, వాస్తు ప్రకారంగా కావచ్చు, ఏ ఫేసింగ్ అయితే బాగుంటుంది, కలర్స్ ఇవన్నీ చెబుతూ ఉంటారుగా మీరు.
చెప్తాను. ఈ జూన్ మంత్ పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే, అంటే జూన్ మంత్ అనగానే జూన్ మంత్లో 30 రోజులు ఉంటే 30 రోజులు 27 నక్షత్రాల వాళ్ళు పుడతారు. ఒక నక్షత్రం వాళ్ళకి ఒక నక్షత్రం వాళ్ళకి పడదు. కానీ మేము చెప్పే టాపిక్స్ ఎట్లా ఉంటాయంటే అన్ని నక్షత్రాలకి సంబంధించిన కామన్ ఫ్యాక్టర్స్ మాత్రమే చెప్తాం కాబట్టి అందరికీ కూడా ఒక 50% మ్యాచ్ అయిపోతాయి కంపల్సరీగా. అలాగే మేము చెప్పే సజెషన్ చేసే స్టోన్స్ కానీ ఇవి కూడా వాళ్ళకి ఇవి పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి కాబట్టి వీటిని మేము మెళ్ళల్లో వేసుకోండి లాకెట్స్ లాగా అని చెప్పి చెప్పడం జరుగుతుంటుంది. జూన్ మంత్ పుట్టినటువంటి వాళ్ళు డైమండ్ని కనుక మెడలో వేసుకుంటే అది మినిమం 6 సెంట్స్ నుంచి 6 క్యారెట్స్ వరకు కూడా పెట్టుకోగలిగే శక్తి ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు, నెంబర్ 1. ఒకవేళ డైమండ్ కాదండి అంటే శుక్ర రత్నము అని చెప్పి కూడా మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. అది మ్యాన్ మేడ్ డైమండ్ అంటుంటారు. Man made diamond అంటుంటారు. అది పెట్టుకుని వెళ్ళి వేసుకుని కూడా చాలా బాగా కలిసి వస్తుంది. ఒక లేని పక్షంలో ఇంకా చెప్పాలంటే ఆస్ట్రేలియన్ ఓపల్ అని చెప్పి అంటుంటారు. దాన్ని కూడా వీళ్ళు కనుక 6 క్యారెట్స్ నుంచి 15 క్యారెట్స్ మధ్యలో ఉన్నటువంటిది లాకెట్లా చేసి మెళ్ళో వేసుకుంటే శుక్రవారం రోజు వేసుకోవాలి.
ముఖ్యంగా ఈ జాతిరత్నాలు ఎలా ఉంటాయనే ఒక డౌట్ కూడా ఉంటుంది. సో ప్రేక్షకులకు ఒకసారి మనం గుర్తు చేద్దాం.
ఎస్
అండ్ మన ప్రీవియస్ వీడియోస్ కనుక చూసినట్లయితే ఆస్ట్రేలియా ఓపెన్ ఎట్లా ఉంటుంది, దాని ఫొటోస్ గురించి దాన్ని క్లియర్గా మనం దాని గురించి మాట్లాడుతూ విశ్లేషిస్తూ మనం ప్రేక్షకులకు చూపించడం జరిగింది.
చేద్దాం, దాని ఫొటోస్ అన్నీ క్లియర్గా వచ్చేస్తాయి. చెప్పినాను,
కాబట్టి ఆస్ట్రేలియన్ ఓపెన్ అంటే ఎట్లా ఉంటుంది, రైట్? సో క్యారెట్స్ అంటే ఎట్లా ఉంటుంది, ఇలా రకరకాల సందేహాలు ఉన్నట్లయితే మీరు ఒకసారి ప్రీవియస్ వీడియోస్ చూసినట్లయితే ఒక క్లారిటీ వచ్చేస్తుంది.
క్లారిటీ వస్తుంది. సో అవి పెట్టుకోవచ్చు. ఇకపోతే ఒకవేళ అది కాదంటే 6 ముఖాల రుద్రాక్ష కానీ లేకపోతే 15 ముఖముల రుద్రాక్ష కానీ కూడా ధరించుకోవచ్చు. దానివల్ల కూడా చాలా బాగా సక్సెస్ అవుతుంటారు. ఇది కాకుండా గంధం మాల అని ఉంటుంది, గంధం పూసలతో, గంధంతో తయారు చేసిన పూసల మాల, అది కూడా మెడలో వేసుకోవచ్చు. ఒకవేళ అది కాదండి, ఈ డైమండ్ కానీ మ్యాన్ మేడ్ డైమండ్ కానీ లేకపోతే ఆస్ట్రేలియన్ ఓపల్ కానీ గంధం మాల కానీ ఈ రుద్రాక్షలు కానీ కాదు అనుకునేటువంటి వాళ్ళు ప్రతి శుక్రవారం శుక్రవారం ఎవరికైనా ఒక తెల్లని వస్త్రం దానం ఇస్తే వాళ్ళకున్న దోషాలు, జాతక అంటే చెప్పాను కొన్ని స్కిన్ ఎలర్జీలు రావచ్చు, గైనిక్ ప్రాబ్లమ్స్ రావచ్చు, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ లక్షణాలు రావచ్చు, ఇలాంటివి ఉంటాయి కదా. కొంత బద్ధకం లాంటి నిర్లక్ష్యం వల్ల, బద్ధకం వల్ల కూడా కొన్ని చేజారిపోతాయి అన్నారు కదా, అలాంటి దోషాలు ఏమైనా కూడా అవి పెట్టుకోవడం వల్ల పోతాయి. ఆ తెలుపు రంగు వస్త్రం శుక్రవారం దానం ఇస్తే వాళ్ళకి చాలా బాగా కలిసి వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. వీళ్ళు ఎక్కువగా నార్త్ సౌత్ డైరెక్షన్స్ రెండు మంచివే వీళ్ళకి. ఉత్తరం వైపు కానీ దక్షిణం వైపు కానీ చాలా బాగా పనిచేస్తాయి. పడమర సామాన్యం, తూర్పు మాత్రం వీళ్ళకి నిషిద్ధం అని చెప్పి చెప్పడానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
తర్వాత ఇంకా ఎక్కువగా వీళ్ళు బాగా అంటే వైట్ కలర్ వేసుకోవచ్చు, తర్వాత గ్రీన్ కలర్ వేసుకోవచ్చు. వైట్ కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి, క్రీమ్ కలర్ ఒకటి, అంటే లైట్గా ఉండేటువంటి వైట్, తర్వాత క్రీము, గ్రీను, గ్రే, ఇలాంటివన్నీ కూడా చాలా బాగా అద్భుతంగా వీళ్ళకి బాగా పింక్ కలర్ కూడా వేసుకోవచ్చు. వాళ్ళకి ఆ కలర్స్లో అదృష్టం కలిసి వస్తుంది. ఇండ్లకి సున్నాలు వేసుకునే బట్టలు, వెహికల్స్ ఆ కలర్స్ వాడితే కూడా వాళ్ళకి చాలా బాగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది కాకుండా వీళ్ళు ఎవరిని కొలవాలంటే లక్ష్మీదేవిని ప్రతిరోజు కొలిస్తే వాళ్ళకి సకల భోగభాగ్యాలు పొందుతాయి. ఆంజనేయ స్వామిని కూడా కొలిస్తే ఇంకా మంచిది, ఎందుకంటే వాళ్ళు ఉన్న బద్ధకం కూడా తొలగిపోతుంది, యాక్టివ్గా తయారవుతుంటారు. ఒకవేళ కాదండి అన్న వాళ్ళకి నేను చెప్పాను, శుక్రవారం రోజు ఏదైనా దానం ఇచ్చుకున్నా కూడా దోషాలు పోతుంటాయని. అంటే దేవుళ్ళు ఎవరిని కొలవాలి, ఏ దిక్కులు మంచివి, ఏ రాళ్ళు మంచివి అనేవి ఇవన్నీ నేను చెప్పడం జరిగింది.
రకరకాల రంగు రాళ్ళు మనకు మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి కాబట్టి సరైన జాతిరత్నం కావాలి అని అనుకుంటే, సో మనం ఎవ్రీ ఎపిసోడ్లోనూ చెబుతూనే ఉన్నాం.
ఎస్
బట్ ఈ వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారు, కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ డౌట్స్ క్లారిటీ ఇవ్వడం కోసం మనం ఇంకొకసారి చెబుతున్నాం. రైట్, 6JVR గురించి ఒకసారి చెప్తారా?
ఎస్ చెప్తాను. 6JVR అనేది ఇది జమలాపురం వారి రత్నాంజలి.
ఆ పేరులోనే ఉంది జమలాపురం వారి రత్నాంజలి. గత 35 సంవత్సరాల నుంచి స్వచ్ఛతకు, నాణ్యతకు పేరెన్నికగల సంస్థ ఇది. నిజాయితీకి మారు పేరు. 6JVR అంటే ఫ్రీ కన్సల్టెన్సీ, ఫ్రీ కన్సల్టెన్సీ అంటే 6JVR.
ఇప్పట్లో మనం ఎవరి దగ్గరికైనా మన డేట్ ఆఫ్ బర్త్ పట్టుకుని వెళ్ళాము అని అంటే మినిమం 10,000, తక్కువలో తక్కువ అంటే 5,000.
ఎస్, 25,000 50,000 కూడా వసూలు చేస్తున్న స్వామీజీలు ఉన్నారు.
అంటే మనం సెలబ్రిటీస్ గురించి మనం మాట్లాడట్లేదు, నార్మల్ మిడిల్ క్లాస్ కావచ్చు, లోయర్ మిడిల్ క్లాస్ కావచ్చు, వాళ్ళు ఎవరినైనా కలవాలి, కన్సల్ట్ కావాలి అని అనుకుంటే మినిమం 10,000 అండి.
ఎస్ ఎస్, వేలకు వేలు.
ఇంకెవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారు, రిఫరెన్స్ త్రూ వెళ్ళాలని అనుకుంటే అప్పుడు 5,000. అది ఇంకా అసలు లేదు, బట్ ఓకే రైట్.
ఎస్, లేదు. ఎస్, అలాంటిది మనం ఫ్రీ కన్సల్టెన్సీ, 6JVR అంటేనే ఫ్రీ కన్సల్టెన్సీ.
అంత
ఈ ఫ్రీ కన్సల్టెన్సీ ద్వారా ఇంత తీసుకోకుండా ఇంత డీటెయిల్గా జాతకాలు చెప్తూ ఇప్పటికీ స్టిల్ నేను చెప్పడం కాదు, మా ఇప్పుడు ఎవరన్నా ఇప్పుడు అర్జెంట్ ఇప్పుడు ఇది చూస్తున్న వీడియో చూస్తున్న వాళ్ళు ఫోన్ చేసినా కూడా మా దగ్గర అపాయింట్మెంట్ సీరియల్ నెంబర్ చెప్తారంటే ఆల్రెడీ 14,600 మంది ఇప్పుడు లైన్లో ఉన్నారు ఇంకా నా అపాయింట్మెంట్ కోసం, 14,000 మెంబర్స్.
సింగిల్ ఎన్పి కూడా తీసుకోరు. అందుకోసమే చాలామంది కంప్లైంట్ కూడా చేస్తున్నారు మీ పైన.
అంటే ఎస్, ఏంటంటే ఫోన్లు లేపరని కాదండి, ముగ్గురు టెలిఫోన్ ఆపరేటర్ ఉన్నారు, 24 అవర్స్ లేపుతూనే ఉంటారు. నైట్ టైం ఆన్ టైం దాంట్లో కూడా పనిచేస్తున్నారు, ఆన్లైన్లో కూడా. ఇంతగానం మీకు అవైలబిలిటీలో ఉన్నా కూడా నాకు వచ్చే calls lakhs of calls, lakhs of members. ఇప్పటికీ నేను నా అనుభవంలో 35-36 లక్షల మందికి చెప్పుంటానేమో. నా కస్టమర్స్ అయితే మా దగ్గర కొనుక్కుని వెళ్ళిన వాళ్ళు 30 lakhs. అంత సీనియర్ మోస్ట్ మాది కన్సల్టెన్సీ అండ్ మా జెన్యూన్ కన్సల్టెన్సీ. కాబట్టి బయట 1 lakh ఉన్నది మా దగ్గర 50,000, బయట 50,000 ఉంటే మా దగ్గర 5,000, 30,000తో మా దగ్గర 3,000, అంత తక్కువలో రాడిస్తాం. చాలామంది డౌట్, సార్ ఏంటి సార్ ఇంత డ్యామ్ చీప్లో ఇస్తున్నారు, సో ఇంత చీప్లో ఇస్తున్నారంటే ఇది ఒరిజినల్ కాదని. కాదని నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, మేము చెప్తూనే ఉన్నాం. మీకు వీడియో కూడా మా మైనింగ్ the produce, మాకు ఓన్ మైనింగ్స్ ఉన్నాయి, ఓన్ కటింగ్ మ్యానుఫ్యాక్చరింగ్స్ ఉన్నాయి. సో కాబట్టి మేము మైనింగ్ టు పర్సన్ డైరెక్ట్గా ఇస్తాము. కాబట్టి మా దగ్గర చాలా చీప్ రేట్లో దళారులు ఎవరు ఉండరు, డైరెక్ట్ మా సరికే మేము ఇవ్వగలుగుతాం,
And showroom charges, AC charges కూడా ఉండవు కాబట్టి అంత తక్కువ ప్రైస్కి వస్తుంది.
ఏవి ఉండవు. ఎందుకంటే మేము చెప్పేది కూడా మేము డిస్ప్లే చేసే మా మ్యూజియంస్ కానీ, మేము పెట్టిన మా ల్యాబ్స్ కానీ అన్నీ మా ఓన్ బిల్డింగ్స్లోనే కాబట్టి రెంట్స్ పే చేయాల్సిన అవసరం మాకు లేదు. కాబట్టి డ్యామ్ చీప్లోనే వాళ్ళకి అందిస్తుంటాం అన్ని విధాలుగా.
రైట్.
కాకపోతే నేను వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న దక్షిణలు 3 అని చెప్తుంటాను చాలామందికి. ఒకటి ఏంటంటే ఎవరి రికమెండేషన్స్ లేకుండా దయచేసి రండి, ఎందుకంటే ఇక్కడ లక్షల మంది వేల మంది లైన్లో ఉంటుంటే అదొక డిస్టర్బెన్స్ చేసిన వాళ్ళు అవుతారు మీరు, నెంబర్ 1. రెండు, అదే మీరు నాకు ఇచ్చే ఒక దక్షిణ. రెండు, విశ్వాసం. నెక్స్ట్ ఓర్పు. అయ్యా 3 నెలల్లో నీ పని అయిపోతుంది ఆగు అంటే ఆగాలి. ఆగకుండా అబ్బా 3 నెలలు అన్నాడు ఇంకో చోట ఇంకో చోట పడితే డబ్బులు తినేవాళ్ళు బొచ్చాడు అబద్ధాలు మాట్లాడుతుంటారు. అరే ఆయనేంటి అలా చెప్పాడు, వీళ్ళేంటి ఇలా చెప్పారని మీరే బ్రస్ట్ అవుతుంటారు,
బట్ అటు ఇటు తిరిగి మళ్ళీ మీ దగ్గరికి రావాల్సిందే.
మళ్ళీ లాస్ట్లో ఇక్కడికే వస్తారు. సో ఇది నేను చెప్పేది అంటే, కాబట్టి ఈ జెన్యూన్ జెమ్స్ కావాలంటే డైమండ్ కావాలన్నా లేకపోతే మ్యాన్ మేడ్ డైమండ్ కావాలన్నా ఈ పూసలు కావాలి మా దగ్గర అవైలబిలిటీగా ఉంటాయి 6JVRలో. సో 16 కంట్రీస్ నుంచి కలెక్ట్ చేసి తెచ్చినటువంటి మా దగ్గర 6JVR gem museum కూడా ఉంది.
రైట్.
వేరే చోట గుజరాత్లో, కలకత్తాలో, మన జైపూర్లో జెమ్ మ్యూజియంస్ అని ఉన్నాయి. అక్కడ 500 నుంచి 1200, 1600 ఫీజు తీసుకుని లోపల పంపిస్తారు. మా దగ్గర అట్లా కాదు, ఫ్రీ. నేను ఎట్లా ఫ్రీ కన్సల్టేషన్, మా మ్యూజియంలో కూడా ఫ్రీగా దర్శించుకోవచ్చు, చూడొచ్చు, వెళ్ళొచ్చు,
అండ్ మీరు రావచ్చు, మీకు కావాల్సిన జాతిరత్నాన్ని సెలెక్ట్ చేసుకుని మీకు ఏదైనా డౌట్ ఉంటే దాని ఫోటో తీసుకుని మార్కెట్లో ఎన్ని షాప్కి మీరు వెళ్ళి దాని ధర కనుక్కోవచ్చు, క్వాలిటీని కనుక్కోవచ్చు.
కనుక్కోవచ్చు. కాదు కాదు,
సో ఇంత ఓపెన్గా ఎవరు చెప్పరు, అంటే అంత స్వచ్ఛతను మీరు మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నారు.
ఎవరు ఎక్కడ ఎవరు చెప్పరు. ఇంకా మేము చెప్తున్నాం గ్యారంటెడ్. ఎస్ ఎస్, ఇంకా నేను చెప్తానంటే గ్యారంటెడ్ ఏంటంటే వాళ్ళకి మా 6JVRలో అంటే 6JVR మన జమ్ ల్యాబొరేటరీ ఉంది. సో ఈ ల్యాబొరేటరీ ఏంటంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో మిషన్స్ ఉన్నాయి. అంటే జమ్ముని ఇలా పెట్టగానే స్కాన్ చేసేస్తుంటాయి. ల్యాక్స్ ఆఫ్ రూపీస్ ఎవరు పెట్టలేరు. బయట ల్యాబ్స్ చాలామంది ఉంటారు, అంత కాస్ట్లీ మిషన్స్ పెట్టరు. ఎందుకంటే ల్యాబ్ టెస్టింగ్కి వాళ్ళు తీసుకునేది 200, 300 ల్యాబ్ టెస్ట్ ఫీజు తీసుకుంటారు. ఈ 200, 300 ఫీజు కోసం లక్షల రూపాయల మిషన్స్, 25 లక్షలు, 30 లక్షల మిషన్స్ పెట్టాలని పెట్టలేరు. కానీ మేము మా దగ్గర టోటల్ మా మిషనరీ వర్తే 1.5 క్రోర్ ఉంటుంది. అంటే అంత కాస్ట్లీ మిషన్స్ కూడా మేము తెచ్చాం. అంటే జెన్యూన్ రిపోర్ట్ ఇస్తాం మేము. రత్నం చీప్లో ఇవ్వడంతో పాటు జెన్యూన్ ఇవ్వడం, దాన్ని ఆల్ ఓవర్ ఇండియాలో మీరు ఎక్కడికి వెళ్ళి మళ్ళీ టెస్ట్ చేయించినా సేమ్ రిపోర్ట్స్ వస్తాయి.
ముఖ్యంగా 6JVR ప్రత్యేకత ఏంటి అంటే బయట షాప్స్లో మనం చూసినట్లయితే అది వాళ్ళు ఒక ఆదాయ వనరుగా ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి అంత కమర్షియల్గా ఉంటారు.
ఎస్ ఎస్
బట్ మన లక్ష్మీ గణపతిరావు గారికి దేవుడి దయ వల్ల ఇది ఆదాయ వనరు కాదు, ఆయన సొంత బిజినెస్లు కావచ్చు, లేకపోతే ఆయన సెపరేట్ జోనర్.
కాదు.
ఇది తాత ముత్తాతల దగ్గర నుంచి వస్తున్న వంశపారంపర్యంగా వస్తున్న ప్రొఫెషన్ కాబట్టి సేవ చేసే ఉద్దేశంతో మాత్రమే సర్వీస్ చేస్తూ ఉన్నారు. అండ్ అతి తక్కువ ధరలోనే మీకు జాతిరత్నాలను అందించాలనే సదుద్దేశం కూడా ఉంది కాబట్టి డైరెక్ట్గా మైన్స్ టు పర్సన్స్కి వస్తుంది కాబట్టి ఇంత తక్కువ ధరకి మీ దగ్గరకు వస్తుంది. సో మీరు హైదరాబాద్ వాస్తవ్యులు అయినట్లయితే సో చెప్పడం వేరు, చూసింది వేరు. ఆల్రెడీ మీరు కొన్ని వీడియోస్ చూసినట్లయితే క్లియర్గా చూపించాము. బట్ ఇంకా ఏదైనా డౌట్ ఉన్నట్లయితే హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఉన్న 6JVR మ్యూజియంని ఒకసారి సందర్శించండి. మీకున్న డౌట్స్ అన్నీ క్లారిఫై అయిపోతాయి. ఒకవేళ మేము హైదరాబాద్ వాస్తవ్యులం కాదు అని అనుకున్నా సరే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. డిస్ప్లేలో స్క్రోల్ అవుతున్న నంబర్కి మీరు కాల్ చేసినట్లయితే మీకు లక్ష్మీ గణపతిరావు గారు అపాయింట్మెంట్ ఇస్తారు. ఆ అపాయింట్మెంట్లో మీరు మాట్లాడి మీకున్న డౌట్స్ అన్నీ క్లారిటీ తీసుకున్నట్లయితే మీకు కావాల్సిన జాతిరత్నాన్ని కొరియర్ ద్వారా మీ డోర్ స్టెప్కి తీసుకురావడం జరుగుతుంది. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? రైట్, కింద స్క్రోల్ నెంబర్కి కాల్ చేయండి. అండ్ ఫర్దర్గా మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా వాళ్ళు చెప్తారు. Thank you so much అండి. జూన్ నెలలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, ఎలా ఉండే అవకాశం ఉంది, చక్కటి పరిష్కార మార్గాలు అందించారు. Thank you very much.